కళ్ళు లేనైనా వచ్చిండ్రా, బ్లైండ్ వచ్చిండు.
బ్లైండ్
రాగానే నువ్వు ఏం అడుగుతావు ఫస్ట్? అయినా
నేనెందుకు అడుగుతా? చాయ్ అయినా అడుగుతారు కదా, చాయ్ కావాలని చెప్పి అయినా అడుగుతారు కదా, చాయ్ కావాలని చెప్పి దుకాణం నాది.
అవురా పోయి వచ్చిండు చాయ్ అంటాడు, నువ్వు ఆయనకు చాయ్ ఎట్లా ఇస్తావు? మరి ఆయన కనిపించే చాయ్ ఎట్లా తీసుకుంటాడు?
అన్ని చేతిలో పెడతా, అన్ని చేతిలో పెడతా.
చేయలే పెడితే చేయగలదా? ఆయన కళ్ళు కూడా కనిపిస్తలేవు.
కళ్ళు లేనాడు బయట ఎందుకు తిరుగుతాడా? కళ్ళు లేనాడు బయట ఎందుకు తిరుగుతాడా?
ఏం చేద్దాం అనుకుంటున్నారా నువ్వు ఫ్యూచర్లో?
నేనా నీళ్ళకి ఎదుగుదాం అనుకుంటున్నా.
అది కరెక్ట్ అనుకో. అది
గాజువాకే పిల్ల మాది గాజులోళ్ళ
టైం ఏమవుతుందిరా? 10:25, 25, 10:25. నేను ఉన్నా కాబట్టి మినిమం పోవాలా. కానీ నువ్వు ఒప్పుకుంటేనే హీరోని ఒప్పుకుంటావు రా బాబు.
ఏమైందిరా? బాధగా ఉంది. నాకు లేని బాధ.
So welcome back to Gangu family. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే, వీడు బబ్బుగాడు రాత్రిలో కూడా తిరుగుతుండు. వీళ్ళ అమ్మ పట్టిస్తాయి అలా ఒక పిల్లతో కనిపించింది నాకు ఇప్పుడు.
నేను చాయ్ దానికి చాయ్ దునియా కాడికి వచ్చిన.
అరే ఏడికి వచ్చిందిరా వీడు?
చాయ్ దునియా కాడికి, చాయ్ దునియా.
చెప్పురా, డైలాగా చెప్పు. ఇంత వాన పడుతుంది చూడురి సార్, చూడు.
వాన పడనప్పుడు వచ్చిన గాయస్, నేను వాన పడనప్పుడు వచ్చిన.
ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు, అవసరమా ఇంటికి బయట పోయి?
మా మొగడు మా బొమ్మలు నేను ఇంట్లో.
ఎవరున్నా నాకు సంబంధం లేదు.
అరే అది కాదన్నా, నేను వాన పడక ముందుకు వచ్చినాను వీడికి.
చెప్పురా. సరే ఇప్పుడు మీ అమ్మకు ఫోన్ చేస్తా, ఆ రాత్రిలో పూట ఏంటంటే వీడు తిరుగుడు. చెప్పు
నేను వాన పడక ముందుకు వచ్చిన, ఇప్పుడు వాన స్టార్ట్ అయింది గాయస్, నేనేం చేయాలా?
చెప్పు చెప్పు బాబు గారు, మీరు ఈ రాత్రిలో పూట ఈడు ఏం చేస్తారు?
మేము ఈ రాత్రిలో పూట కాదు, టైం వచ్చేసి ఎంత అవుతుందంటే
స్కూల్కి పోరా నాయన అంటే రాత్రి అంతా రోడ్ల మీద వాడి తిరుగు.
10:30 అవుతుంది గాయస్ టైం.
స్కూల్కి పోరా అంటే రాత్రి అంతా రోడ్ల మీద వాడి తిరుగుతుండు.
లేదు
పొద్దుగాల స్కూల్ లేదు, ముచ్చట లేదు, ఏం లేదు. ఏం చేద్దాం అనుకుంటున్నారా నువ్వు ఫ్యూచర్లో?
నేనా నీళ్ళకి ఎదుగుదాం అనుకుంటున్నా.
అది కరెక్ట్ అనుకో. అది
గాజువాకే పిల్ల మాది గాజులోళ్ళమే పిల్ల.
మందికి రాదు రా, అది కొంతమంది మన అనుకున్న వాళ్ళకి వస్తుంది.
అంటే మీ ఎట్లా మీ తొత్తు లెక్క ఉంటా అన్న, మీరు మీ తొత్తు ఇన్ the sense లెక్క ఎట్లా అంటే మీ పనులు లెక్క మీరు చూపిసిన దారిలో పోతా అట్లా అని.
అంటే అది కూడా అంటే నా దారిలో పోవాలంటే చాలా నేర్చుకోవాలి తమ్ముడు.
అది కొంచెం నేర్పిస్తే.
నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు కొడుకా, నాకు అర్థమైంది. ఈడు రాత్రి పూట చూస్తే మీరు వాన మీరు చూడొచ్చు, మన స్ట్రీట్ లైట్ కిందకి అయితే వాన జోర్లో జోర్లో పడుతుంది.
గాయస్ నేను 9:30 కూడా వచ్చిన, వచ్చి 1 hour అవుతుంది. వాన పడ్డదని చెప్పి అప్పటి నుంచి ఆగిన అంతే.
అరే నిజం చెప్పురా నువ్వు, నీ మాట నేను నమ్ముతా.
అవునా కదా?
మీ ఓనర్కి చెప్పి రేపు కథం నీ డ్యూటీకి పట్.
అవునా కదా? అవునా కదా? లే అట్లా అంటారు, భయపడిపిస్తాడు అంతే.
చెప్పు చెప్పు,
నాకేం చెప్పలేరు.
నాకు
నీకు డైలాగ్ ఇయ్యలే కాదురా చెప్పింది. నేను రోజు వీడికి స్ట్రెస్ చాయ్ దానికి టైంకి ఇట్లా వస్తుంటా. వచ్చి ఈడు ఏం చేసిండంటే ఇదే టైంలో సార్ చాయ్ పట్టుకొని ఫోన్లో గేమ్ ఆడుతుండే పెద్ద మనిషి లెక్క. అవసరమా రా స్కూల్కి పోయే ఏజ్లా?
ఎందుకు చాయ్ చేతిలో పట్టుకొని గేమ్ ఆడుతున్నా, చేతిలో పట్టుకొని గేమ్ ఆడుతున్నా, ఇట్లా ఆడుతుండేమో, ఇట్లా
అరే స్కూల్కి పోయే ఏజ్లా వీడు ఏం చేస్తుడో ఈడ నాకు అర్థం అవుతలేదు బాయ్.
స్కూల్లో ఇట్లా గేమ్ ఆడుతున్నా బాయ్.
ఆడొద్దు బాయ్, ఇంట్లో పోవాలరా.
లే
టైం ఏమవుతుందిరా? 10:25, 25, 10:25.
10:30 అవుతుంది కదా టైం వచ్చేసి, 4 నిమిషాలు తక్కువ 10కి వచ్చి 10:30.
రేపు పొద్దుగాల వీళ్ళ ఇంట్లో పోతా, ఏందో కథ చూస్తా
లేదు అవన్నీ ఉండవు.
చూపిస్తారా భయ్ నేనేందో సినిమా నిజం అనుకుంటుంది రా.
మా అమ్మ నిజం అనుకుంటుంది బాయ్. అరే నేను ఏం చేయలేదు, నేను జస్ట్ ఏదో చాయ్ దానికి వచ్చినా, నా తలకైనా వస్తున్నాను.
మళ్ళీ రాత్రిపూట నువ్వు రోడ్ల మీద నువ్వు చాయ్ దానికో ఏడికానో రాత్రిపూట దొరికింది నేను తప్పు. ఎందుకంటే నేను ఈ వయసులో ఉన్నప్పుడు, అవురా భయ్, నేను ఈ వయసులో ఉన్నప్పుడు ఈ టైంలో హోంవర్క్ చేసుకుంటుండే నేను.
ఒట్లా అప్పుడప్పుడు వట్లాలా
హోంవర్క్ ఈడు హోమ్ లోన్లు తీసి క్రెడిట్ కార్డు ఒకటి బిజీ ఉంటాడు అట్లుంటాడు ఫోన్లలో.
అదే చేసి వచ్చినానా వచ్చినాను బయటికి.
ఛాయనా మూడు నేర్చుకోరా మంచిగా. అమ్ము పో, అమ్ము చూస్తా అమ్మురా.
చాయ్ అమ్ముదాం ఎంతసేపు అన్నా చాయ్ అమ్మనికి మనము. చాయ్ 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 చాయ్
సరేరా, ఒక కళ్ళు లేనైనా వచ్చిండ్రా, బ్లైండ్ వచ్చిండు. రాగానే నువ్వు ఏం అడుగుతావు ఫస్ట్? అయినా
నేను ఎందుకు అడుగుతా? చాయ్ అయినా అడుగుతారు కదా, చాయ్ కావాలని చెప్పి అయినా అడుగుతారు కదా, చాయ్ కావాలని చెప్పి దుకాణం నాది.
అవురా పోయి వచ్చిండు ఛాయ్ అంటాడు, నువ్వు ఆయనకు ఛాయ్ ఎట్లా ఇస్తావు? మళ్ళీ ఆయనకు కనిపించే ఛాయ్ ఎట్లా తీసుకుంటాడు?
అన్ని చేతిలో పెడతా, అన్ని చేతిలో పెడతా.
చేయలే పెడితే చేయగలదా? సరే పో, నోరు లేనైనా వచ్చిండు ఛాయ్ ఎట్లా అడుగుతాడు చెప్పు?
ఇట్లా చూపిస్తాడు, ఇట్లా
ఎట్లా చూపిస్తాడు? వాళ్ళు లేదని చూపిస్తాడు. ఆయనకు చదువు కూడా రాదురా, ఆయనకు చదువు రాదు
చెవులే తినిపిస్తాయి. చాయ్ అంటే అంటది కదా,
కాదురా భయ్, ఆయనకు చదువు రాదు. ఇంకేమని చెప్పినా భయ్ మాటలు రావు. ఆయన ఎట్లా చెప్తాడు నీకు?
మాటలు రా. ఆయనేనా? నేను అడుగుతా ఆయనని, ఏం కావాలా సార్ అంటే,
నీకు ఎట్లా తెలుస్తుంది? వచ్చి నీ మొగ్గటి ఇట్లా చూస్తాడు రా భయ్.
సరే ఇట్లా ఇట్లా అంటాడన్నా.
ఎట్లా అంటాడు?
చాయ్ చాయ్ కావాలంటే అంటాడు, కాఫీ కావాలంటే అంటాడు, లే అంటే చాయ్ కావాలంటే ఇట్లా అంటాడు, లేదంటే ఇట్లా అంటాడు.
ఈడు అన్ని తప్పు చెప్తున్నాడు. ఆయనకి చదువు రా భయ్, ఆయన కళ్ళు కూడా కనిపిస్తలేవు రా భయ్. ఇప్పుడే ఆయన కళ్ళు కూడా కనిపిస్తలేవు.
కళ్ళు లేనాడు బయట ఎందుకు తిరుగుతాడా? కళ్ళు లేనాడు బయట ఎందుకు తిరుగుతాడా?
అరే అమ్మా నేను తిప్పుతారా, నేను తిప్పుతా, నేను తిప్పు కొడుక.
నువ్వు తిప్పినప్పుడు నువ్వు అడగచ్చు కదా.
ఇటు చూసిరా, ఈడు ఎంత తెగించిండు అంటే ఇన్సల్ట్ చేస్తుండు మనుషులను, అట్లా అట్లా చేస్తుండు. ఏం చేయ
నేనేం ఇన్సల్ట్ చేస్తలేను.
రాత్రిపూట తిరుగుడే తప్పురా.
సరే బిర్యానీ గిర్యానీ తినిపిస్తున్నావా లేదా?
బిర్యానీ గిర్యానీ తర్వాత సరేనా భయ్ తినిపిస్తావు, కానీ నువ్వు నాకన్నా పెద్ద అయినవు రే, పెద్ద అయిపోయినా భయ్.
చాలా రోజుల తర్వాత కలిసినావు బాయ్. తినిపిస్తున్నాడు చెప్పుడు కాదు, చేసి చూపియాల. చెప్పులు చెప్పులు చెప్పు. తొందరలో ఒక సినిమా తీస్తున్నావు అంట హీరోగా.
హీరోయిన్ కోసం దోలాడుతున్నా, నువ్వు ఒప్పుకుంటే మంచిగా ఏంటైనా పోయి ఎవరినైనా హీరోయిన్ దోలాడి మంచిగా మనము
నువ్వు హీరోయిన్ ఒప్పుకొని నేను ఎందుకు ఒప్పుకోవాలని అయినా?
అంటే నువ్వు ఒప్పుకుంటేనే హీరోయిన్ ఒప్పుకుంటావు రా బాబు. నీకు
ఏమైందిరా? బాధగా ఉంది. నాకు లేని బాధ నీకే.
నవ్వుతావేంద్రా, మాటలు వస్తలేమురా
అరే నాతో ఏముండదాడా, అంతా డుబ్ డుబ్, అంత దేవుని మహిమ గాయ్స్.
అంతా మొత్తం దేవుని మహిమ.
సో
సో మొత్తానికి ఈడు ఏంటంటే వీడియో ఎందుకు తీస్తున్నా అంటే చాలా రోజుల తర్వాత అయితే ఈడ చాయ్ షాప్ కాడ ఒక్కడు కూర్చొని ఒంటరి ఒంటరి పక్షి లెక్క ఎదురు చూస్తుండు హీరోయిన్ గురించి.
ఒంటరి ఒంటరినై ఓటమినై వెలుతున్నాను నిరంతరం.
ఎందుకు చూస్తున్నారు ఈడ? అరే అది బతుకున్నాడు రా నీ కొడుకు, ఈడు వెళ్తున్నానంటే ఏంది భయ? నేను వాడుతాడు పాట ఒంటరి
అవునా? సో గాయ్స్ నాకు తెలియదు, సారీ.
ఓటమినై
ఓటమినై బ్రతికున్నాను నిరీక్షణం. బా ఎన్ని రోజులైంది ఇట్లా పాటలు పాడక?
కలలన్నీ పదలు.
వద్దురా కొడతారు, పాట పాటలు కొడతారు.
ఓకే ఓకే ఓకే.
సో మొత్తానికి మళ్ళీ ఏంది, మళ్ళీ ఇంకా ప్లానింగ్స్ ఏంది, నెక్స్ట్ ప్లానింగ్స్?
మన ప్లానింగ్స్ ఏంటంటే మనము అది చెప్పొద్దు, చెప్తే హుషారైపోతాం మనను.
అమ్మా బాబా ఈడు చేసే ప్లాన్కి మేము హుషారై.
మరి
సరే పోనీ లైట్ తీసుకో, మనకి ఇవన్నీ మామూలు మాటలు కానీ. సో మొత్తానికి ఏంటంటే Babbu గాడు అయితే ఇక్కడ రోడ్ల మీద నైట్ టైంలో తిరుగుతుండు, అందుకే వీడియో తీసిన నేను ఇలా మమ్మీకి ప్రూఫ్గా. రేపు ఇలా మమ్మీ ఈడు ఏం చేస్తుండే ఈ టైంకి, రాత్రి 10:30 అవుతుంటే ఈడు ఏం చేయనీకి వచ్చిండో ఇలా మమ్మీని అడిగి మనం తెలుసుకుందాం. ఓకేనా? రైట్ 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 సరేనా? ఎందుకు వచ్చినా నిజం చెప్పు రాదురా, అయిపోతుంది.
నేను చాయదానికి వచ్చినానా?
ఈ టైంకి నేను ఎందుకు రావరా చాయ్?
అరే నేను ఎప్పుడు వస్తానా?
ఈయన తెచ్చిడు కానీ ఇట్రా, నువ్వు తెచ్చినావా ఇట్రా? ఎవరు తెచ్చిరా? అరే ఎవరెవరు వస్తారు ఇట్రా, డేలో ఎవరెవరు వస్తారు ఇట్రా? ఈడు చెప్తాడు డేలో ఎవరెవరు వస్తారు ఇంతటి
ఒక్కరిని వస్తానా?
చెప్పురా.
ఏమో మరి ఇతను ఒక్కడే వచ్చి రెండు ఛాయలు తీసుకుపోతాడు బయటికి.
రెండు చాయ్లు బయటికి తీసుకోతాడంటే
గిరాకీ ఉంటది కదా చూస్తుంటా.
రెండు ఎవరో ఉన్నట్టు బాయ్ పక్కకి.
లేదు అవన్నీ అబద్ధాలను.
భయా రెండా? పోనీ పర్సనల్ మనకి ఎందుకు చెప్తారు బాయ్ ఇక. అగో వీడు ఇంత నవ్వుతున్నట్టు అర్థం చేసుకోవాలి మనం.
లేదు అవన్నీ అంటే నాకు గుర్తుగానే వస్తారు అట్లాంటివి మాట్లాడుతూ.
నాకు ఇంకా నవ్వు వస్తుంది, నేను గమ్మలు ఉంటాలే నారా.
సరే సరే చెప్పు.
పోనీ ఇక నాకు లేరురా ఇట్లా రెండు ఛాయలు తీసుకోవేటోళ్ళు, ఏం చేస్తాం.
ఓకే
సరే మొత్తానికి మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముంగటికైతే వచ్చేస్తా.
నేను మీ Babbu బాయ్.
ఏందిరా నేను మీ గంగుని తమ్ముని చిన్నోని, నేను మీ అందరికి.
Babbu బాయ్ నేను మీ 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 లే అంటే అంటే
వీడు భయం అన్నప్పుడే మీరు అర్థం చేసుకోవాలి వీడికి ఎంతగానో అసలు ఏంది వీడు చెప్పురా.
లేదన్నా అంటే ఇక నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే అన్నమాట. జస్ట్ అవన్నీ ఏముండవు మనకి, ఎంటర్టైన్ చేయడానికి అట్లా మాట్లాడతాం అనమాట. సో మనకేం పొగరు గిగరు అట్లాంటివి ఏముండవు. ఎవరు వచ్చినా అన్న నమస్తే అన్న నమస్తే అన్నట్టు ఉంటాం మనం.
సో చూసినట్లయితే ఇప్పుడు తల్వార్సాని కూడా ఇప్పుడే ఈ టైంకి వచ్చిండు, 11 గంటలకు వచ్చిండు.
లైఫ్స్ అన్ని
అసలు మీకు రాత్రిలో పూట ఏం పని మ్యామ్ మీకు ఎప్పుడు మీరు
పాండపకాలు అది కూడా
ఏ జిమ్కి వేసి మీరు ఆపితే ఆగినా కదా భయ్, తడుచుకుంటా.
కాదు ఈ టైంలో జిమ్ పోయిందంటే ఇక మీరు నమ్ముర్రి, నిన్ను చూసి ఆడు చెడిపోయిన అంటాడు ఆడు.
ఓ మొత్తం తడిచిపోయినా కదా భయ్.
కరెక్ట్.
నన్ను చూశాడు బాగుపడతాడు.
సో అంటే
నేను మంచి చెడులు నీకు
షెడ్యూల్ తప్ప మంచి చెప్పకు.
మాకేందంటే ఇక అరే గణేషుడు అవుతుంది భయా చూడుర్రి,
ఏ చెడులు చెప్పలేరా నీకు?
బాయ్ గణేశుడా బాయ్.
మాయ మనలో అక్కడ వాడ చూడాలంటది.
అది తెలిసా మన గణేషులు ఎట్లా అవుతాయి ఇక. అగో ఇప్పుడు వస్తారు చూడు ఒరపి బాయ్
ఎవరు లేరు ఒరనికి, ఒరనికి ఎవరు లేరు, ఎవరు పడతారు?
ఉంటారు ఎవరైనా సరే.
నువ్వు నేను తప్ప.
అంటే ఇక నాకు సండికి అంటే జర రాత్రిలో పూట అలవాటు తిరుగుడు, మళ్ళీ ఈడెందుకు తిరుగుతున్నా నాకు అర్థమవుతలేదు అంతగానం. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు చెప్పవేమో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అరే కంగ్రాచులేషన్స్, లక్ష పోయింది video, ఒక్కరోజు కూడా కాలే, కానీ ఇంతమంది ఫాలోవర్స్
Thank you, thank you.
లక్ష కాదు 1M పోవాలి ఒక్క రోజులో అనేది.
సంపాదించ ఇక అందరు నీళ్ళకు ఉండరు కదరా మహారాజా.
1M.
అంటే ఇక మీలా ప్రేమించడం ఉంటే పోతుంది కదా.
పోతుంది అబ్బా నేర్చుకుంటూ యూట్యూబ్ మీద పడ్డా.
మన్మథరాజా మన్మథరాజా
మరి
యూట్యూబ్ నీళ్ళు
నేర్పించేస్తారు అట్లా.
సరే జర అన్న
అది వర్షం నీళ్ళు పట్టి.
అదే
లే లే అన్న, ఇప్పుడు ఆయన దాంట్లో చెప్పినా మన దాంట్లో కూడా చెప్పాలా ఇంట్రడక్షన్ ఒకసారి?
చెప్దాం మా దాంట్లో చెప్పు
Introduction. So welcome back to
ఏ నీ చెప్పా,
చెప్పే, అరే చెప్పు చెప్పు.
like share subscribe
ఏం చెప్పాలి?
so ఇవాళ సన్నీ కొత్త ఛానల్ పెట్టిండు.
నాది చెప్పాలి ఇంట్రడక్షన్, నీది చెప్పాలి.
Talwar Sunny.
నీదే ఏం పేరు చెప్పు.
నీదే. Welcome back to Talwar Sunny 16.
So welcome back. కాదు కాదు,
అది కాదే, నీ పేరేం పెట్టినావు చెప్పు, ఛానల్ పేరు.
తల్వార్ సన్నీ 16 మంచిగా ఇవాళనే ఓపెన్ చేసిన కదా, అందరి దయతోటి అయితే మంచిగా నడిచింది.
ఎట్లా ఎట్లా నడుస్తుంది ఛానల్, ఎట్లా అనిపిస్తుంది?
అనుకోలే నేను అంత పోతుందేమో అని,
అంటే పక్కన నేను ఉన్నా కాబట్టి మినిమం పోవాలా కానీ.
సగమే సగమే పోయింది. అందుకే
అరే అంటే మొత్తం ఉంటే రేపు ఉంటా, రేపు నన్ను జిమ్కి తీసుకోదాం, మళ్ళా నీతోటి వీడియో కొడదాం నీ దాంట్లో.
తీసుకోపోతా
బాయ్, నాకు జిమ్ నీ లెక్క కావాలని ఎలా
నువ్వు ఇంకా హైట్ పెరగాల.
నువ్వు కష్టం రా బేటే, ఒకసారి చైలు దాపు ఇట్లా.
4 అంటే నువ్వు ఇంకా
కష్టం కష్టం, ఎందుకు కష్టం రా, చైలు పొడుగు లేకపోతే పొడుగు.
నేనైతే లే మస్తు జిమ్ చేస్తే మస్తు.
మస్తు అవుతాడు, అర్నాల్డ్ లాగా అవుతాడు, రోనీ కోల్మన్ లాగా.
సో అన్న నువ్వు నిజంగా గంగ అవుతావు.
ఛాలెంజ్ ఇస్తావా రా 30 days పక్కా?
challenge
అడిగింది ఇచ్చారా మళ్ళా?
ఒకసారి బైసెప్ టైట్ చేయి, బైసెప్ టైట్ చేయి, బైసెప్ టైట్ చేయి
ఇస్తావా? అడిగింది చెప్పు.
ఇస్తా.
ఒకసారి అను.
వద్దు చచ్చిపోతా, ముందే దమ్మాడతలేదు చలికి.
ఏమన్నా దావత్ పోయినాం కదా, ఆ దావత్ పోయినప్పుడు ఇన్షర్ట్ వేసుకున్నా నేను, ఈయన కూడా ఇన్షర్ట్ వేసుకుండు. అయితే నేను ఇట్లా మంచిగా ఫోటో దిగుతున్నా, పొరిలు రాగానే అన్నారు.
అబ్బా ఇంత ఓ అమ్మ,
అయితే వాళ్ళు పోతలేరు, టైట్ అవుతుంది సార్, టైట్ అవుతుంది అంటే మధ్యలోకి వచ్చింది ఇట్లా లూజ్ చేసుకోండి.
ఇగో పొట్టున్నా బిల్డర్ ఉన్నా ఇవన్నీ నడివేయి.
మరి నువ్వు అది
లవర్ బాయ్ కనిపించాలా బాయ్ మనం అందవే. చిన్నమామకు పేరు పెడతారా?
నీ ముఖంలో కళ్ళు ఉంటుంది గంగనా.
మా ఇంటి పక్క కూడా ఉంటుంది కాలా. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి. రైట్ రైట్ ఇట్లాంటి వీడియోలతో ఎంజాయ్ చేయరి. Bye bye bye. Right Talwar Sunny 69
bye. ఏ 69 కాదు బాయ్, 16.
ఓకే చలో బాయ్.
16 సారీ. అసలు ఆ 69 ఎందుకు పెట్టినావు
16 అంటే నా బర్త్డే.
అంటే ఇంకొకళ్ళ బర్త్డే ఉంది, అంటే ఇంకొకళ్ళ బర్త్డే ఉంది అప్పుడు ఏమో పడుతుంది ఉంది చెప్పు నువ్వే.
నేను పుట్టినరోజే నాకు లక్కీ నెంబర్, అట్లా క్రియేట్ చేసుకున్నా. ఎవరిది? ఏ 16 ఏమో నాకు తెలియదు.
సరే మీరే కామెంట్ కొట్టరు. బాయ్.